నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కార్తీక మాసం స్టార్టింగ్ కదండి. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. అట్లాగే ఉపవాసాలు చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు అందరు కూడాను పెద్దవాళ్ళు చెప్పారు కదా, మనకి ప్రవచనకర్తలు ఉంటారు పెద్ద పెద్దవాళ్ళు, వాళ్ళు చెప్పారు ఆడాళ్ళు మరీ అతిగా తల స్నానాలు చేయకూడదు, ఆ తర్వాత వారంలో ఒక్కరోజు పోసుకుంటే చాలు అని కూడా చెప్పారు. ఒంటికి పోసుకొని పూజలు చేసుకోవచ్చు అని చెప్పారు. కాబట్టి దేవుడి మీద భక్తి ఉంటే అదే దేవునికి దగ్గరగా ఉండడం అంటే ఉపవాసం అని అర్థం అని కూడా అందరికీ ఇప్పటి కాలంలో అందరికీ తెలుసు. అందువల్ల మీరు రోజు తల స్నానాలు చేయడము, ఆ తల ఆరకముందే పూజల్లో పడిపోయి ఆ దేవుడిని అలంకరించడంలో, ముగ్గులేయడంలో, వీటన్నిటిలో పడిపోయి మీరు తల ఆర్పుకోకపోతే ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు, అంటే చిన్నవాళ్ళకి చెప్తున్నాను, 40 ఏళ్ళ వాళ్ళకి చాలా ఉంటాయి కదా బాధ్యతలు, భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఎక్కువగా దేవుణ్ణి మొక్కుతుంటారు, మా ఫ్యామిలీ బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మంచి చదువులు చదువుకోవాలి, వాళ్ళు ఒక మంచి పొజిషన్లోకి రావాలి, ఇవన్నీ అనుకుంటూ వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు చూసుకోకుండా దేవుని పూజలో పడిపోయి తల ఆర్పుకోకుండా ఏ మధ్యాహ్నమో అప్పుడు ఆర్పుకుంటారు. పని అంతా అయిపోయి దేవుడికి పెట్టుకోవడం, ప్రసాదాలు చేసి పెట్టడం అయితేమి, వంట చేయడం, పిల్లల్ని పంపించుకోవడం, భర్తను పంపించుకోవడం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అప్పటిదాకా తల ఆర్పుకోరు. ఆ తర్వాత ఫ్యూచర్లో తలనొప్పి వస్తుంది, అంటే మాడినొప్పి వస్తుంది. ఇప్పుడు కొంతమందికి చిన్నపిల్లలు అప్పుడే వస్తుంది. కాబట్టి ఇది నా అనుభవంతో చెప్తున్న మాట. కాబట్టి మీరు దేవుని యందు భక్తి ఉండాలి కానీ ఈ మూఢనమ్మకాలు వద్దు. మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకోండి, దీపం వెలిగించండి, చక్కెర ఉన్న, కలకండ ఉన్న, బెల్లం ఉన్న నైవేద్యం అర్పించుకోండి. ఓపికంటే మీకు ఎవరన్నా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే మీరు కలిసి చేసుకొని ప్రసాదాలు పెట్టుకోండి. అట్లాగే 3 రోజుల ముందు గంగక్కోళ్ళ మనోడు పుట్టినరోజు, ఆ రోజు 3 సార్లు 3 రోజులు పెట్టాను విషెస్ ఆ బాబుకి, షన్ను బాబుకి. కానీ స్టిక్ అవ్వలేదు నా కామెంటు. నేను నా పాత అపార్ట్మెంట్లో రెంట్కున్నప్పుడు వాళ్ళకి ప్రతి ఒక్కరు ఫస్ట్ నా కామెంటే ఉంటుంది. పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తాను పిల్లలకైతేమి, పెద్దవాళ్ళకైతేమి, భార్యాభర్తలకైతేమి, అందరు పిల్లలేనండి, చిన్నవాళ్ళే. నాకు ఎక్కువ స్నేహితులు అంటూ పిల్లలే ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ. ఆ తర్వాత వాట్సాప్లో చూసుకుని ఇక అందరు విషెస్ చెప్తారు. కాబట్టి అందరు అడుగుతారు నన్ను, అంటే మీకు ఎంత గుర్తుంటుంది, మీకు ఎవరెవరు పుట్టినరోజులు ఇవన్నీను అంటారు. కానీ ఎంత గుర్తుండి కూడా ఏం లాభం, యూట్యూబ్ వాళ్ళు నాకు ఆ అవకాశం ఇవ్వలేదు. అందుకని నిన్న వీడియోలో కూడా చెప్పాను మీకు, సుజాత గారి కొడుకు నిఖిల్ పుట్టినరోజు. కానీ కామెంట్స్ నాకు 8:30కి ఒక సెకండ్ కూడా ఎక్స్ట్రా ఇవ్వరని చెప్పాను కదా. 8:30 తర్వాత వీడియో పెట్టారు. ఇక కామెంట్ పెట్టడానికి నాకు వీలు లేకుండా పోయింది. ఇక కొంతమంది అయితే నేను రిప్లై పెడితే, అంటే నెల్లూరు లక్ష్మి ఉంది కదా, నేను రిప్లై పెడితే రిప్లై చూసుకుంటారు. అట్లాగే భాగ్యవతి గారు ఉన్నారు కదా, ఆమెకు కూడా నేను రిప్లై పెడితే రిప్లైలో చూసుకుంటారు. ఇట్లా కొంతమంది చూసుకుంటారు, కొంతమంది చూసుకోరు. ఈరోజు పుట్టినరోజు, నిన్న పుట్టినరోజు, ఈరోజు అయితే తిథి ప్రకారంగా నిఖిల్ పుట్టినరోజు అంట సుజాత గారు చెప్పారు. డేట్ ప్రకారం అయితే నిన్న పుట్టినరోజు అన్నారు. కాబట్టి 2 రోజులు పుట్టినరోజు ఉంది కాబట్టి ఈరోజు many many happy returns of the day Nikhil, God bless you నాన్న, సుజాత గారి కొడుక్కి చెప్తున్నాను. అట్లాగే నాకు ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి ఈరోజు చెప్తున్నాను. అట్లాగే ఈరోజు, నిన్న, రేపు అందరూ ఎవరెవరు పుట్టినరోజులు జరుపుకుంటున్నారో అందరూ దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తున్నాను పిల్లలకి. పెద్దలకైతే దేవుడు మిమ్మల్ని అన్ని రకాలుగా అభీష్ట సిద్ధి రాస్తూ అని చెబుతూ, నిన్న అందరి వీడియోలు చూశాను కానీ కామెంట్ పెట్టడానికి టైం చాలడం లేదు. అర్థం చేసుకున్నారు మీరు కూడా. నాకు అందరూ ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యం జాగ్రత్త అంటే తెల్లవారుజామున చేశాను నిన్నైతే వీడియో, ఈ టపాసుల మూతకి పండగ అని చెప్పని. ఆ టైంలో ఇంకా నా వల్ల కాలేదు, అంటే పొద్దున్నే లేయాలి, పండగ పూజలు ఇవన్నీ ఉంటాయి. మేము దీపావళి సెలబ్రేషను ఇవన్నీ చేసుకుని ఆ తర్వాత పడుకునేటప్పుడు లేట్ అయింది. మళ్ళీ తెల్లవారుజామున లేచి వీడియో చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ 7 గంటలకి అంటే నా కామెంట్ స్టిక్ అవుద్ది. 8:30 పూర్తి అయిందంటే ఇక కామెంటు ఎన్ని పెట్టినా మళ్ళీ తిరిగి పోయి చూస్తాను. 8:30 తర్వాత ఎవ్వరీ స్టిక్ అయ్యి ఉండవు. కాబట్టి చాలామందికి ఇటు మిస్ అయిపోయినాయి, అర్థం చేసుకున్నారు. మీ ఆరోగ్యం జాగ్రత్త, నిద్ర లేకపోతే కష్టం అన్నారు. నిజమే, నాకు నిద్ర లేకపోతే నా ఫేసే మీకు తెలిసిపోతుంటుంది కదా. అందుకని ఇవన్నీ అర్థం చేసుకోండి. మీ వీడియోలన్నీ కూడా నేను మీవి చిన్నవేనండి, అందుకని నాకేమి ఎక్కువ శ్రమ కూడా ఉండదు వినేదానికి. పక్కన పని చేసుకుంటైనా మీ వీడియోలు వింటుంటాను కాబట్టి నాకు సూపరు నైసు అనేది పెట్టడం రాదండి. అందుకని కొంచెం ఎక్కువగానే పెట్టాల్సి వస్తుంది, అంటే నాకు తెలిసినంత వరకు పెట్టాల్సి వస్తుంది. ఎవరికైనా అంతే కదా. నాకు ఫస్ట్లో ఎవరు కామెంట్ పెట్టకపోతే నాకు కూడా అట్లాగే బాధగా ఉండేది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఒకరికొకరు కామెంట్ పెట్టుకుంటున్నారు కాబట్టి లైక్ అయితే నేను ఎప్పటికప్పుడు అందరికీ మర్చిపోయిన. సుహాసిని గారు అడిగారు, రీల్స్ అంటే ఏందండి నాకు తెలవలేదు, కాస్త చెప్పండి అన్నారు. రీల్స్ అయినా షార్ట్స్ అయినా రెండు ఒకటేనండి. నేను రీల్స్ అని అంటున్నాను అంతే. మనం చిన్నది అంటే 9:16లో పెట్టేది రీల్ కానీ షార్ట్ కానీ ఏదైనా అంటాం. వీడియో అంటే 16 9లు అంటే అడ్డంగా పెట్టేదాన్ని ఆ మాట అంటాం కాబట్టి మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. అందుకని మీరు ఎన్ని రీల్స్ పెట్టినా, అంటే షార్ట్స్ ఎన్ని పెట్టినా, ఆ తర్వాత వీడియోలు పెట్టినా, ఆ పోస్టులు పెట్టినా ప్రతి దానికి నేను లైక్ ఇస్తున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్సే కాదు, మంచి వీడియో కూడా బాగుంది అనుకుంటే ఎవరైనా చెప్పింది వాళ్ళకు కూడా నేను కామెంట్ పెట్టినా పెట్టకపోయినా, ఇంతకుముందు పెట్టేదాన్ని, ఇప్పుడైతే పెట్టడానికి ఆస్కారం లేదు కాబట్టి లైక్ అయితే ఇస్తున్నాను. అంతవరకన్నా ఇచ్చేయడు అనుకుంటున్నాను యూట్యూబ్ వాళ్ళు నాకు అవకాశం, అందుకే ఈ విషయాలు చెప్తున్నాను. అట్లాగే ఈ పుట్టినరోజు విశేషాలు కూడా ఈరోజు చేసుకునే వాళ్ళకి, నిన్న చేసుకొని అంటే మనవాళ్ళు ఎవరన్నా ఉన్నా, బయట వాళ్ళైనా కానీ ఎవరికైనా కూడా నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడాను ఏ విశేషాలున్నా ముందు రోజు ఒక మాట చెప్తే నేను అట్లాగే విశేషం చెప్తాను, నా విశేష కావాలి అనుకున్న వాళ్ళకి. అట్లాగే ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా వీడియో చూసిన వాళ్ళకి, కామెంట్ పెట్టిన వాళ్ళకి, పెట్టకపోయినా కూడా వీడియో చూసిన వాళ్ళందరికీ కూడాను లైక్ ఇచ్చేసి కామెంట్ పెట్టిన వాళ్ళకి అందరికి కూడాను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఒక చిన్న కథ. అంటే ఇరుగు పొరుగున రెండు ఫ్యామిలీలు ఉండేది. ఒక ఫ్యామిలీలో భార్య, భర్త, అత్త, మామ, పిల్లలు ఉండేవాళ్ళు. ఇంకొక ఫ్యామిలీలో మూడు తరాల వాళ్ళు ఉండేవాళ్ళు. అంటే భార్య, భర్త, ఆ తర్వాత వాళ్ళ అమ్మా నాన్నలు, వాళ్ళ పిల్లలు, తర్వాత వాళ్ళ అత్తమామలు, వాళ్ళ అమ్మా నాన్నకుండే అత్తమామలు, వీళ్ళందరూ కలిపి మూడు తరాల వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ ఇంట్లో ఏ రోజు కూడాను ఏ సౌండ్ వచ్చేది కాదు, ఏ మాటలు వినిపించేది కాదు, రచ్చలు ఏమీ ఉండేది కాదు. కానీ వీళ్ళింట్లో మటుకు ఎప్పుడు ఏదో ఒకటి ఏదో గొడవ వస్తుండేది. అప్పుడు ఆ భార్య అడగద్ది, ఏమండి పక్కింట్లో అంతమంది ఉన్నారు, మూడు జనరేషన్ల మనుషులు ఉన్నారే, మన ఇంట్లో మాత్రం ఎందుకు మనం వరకే ఉన్నా కూడాను గొడవలు పడుతుంటాం, మనము పెద్దగా అరుచుకోవడాలు, గొడవలు పడ్డాం, ఇట్లా జరుగుతుంటుంది. వాళ్ళు ఏమన్నా పూజలు అవన్నీ చేస్తారా అని ఒకసారి కనుక్కోండి, వాళ్ళు ఏమన్నా పూజలు చేస్తారేమో, మనం కూడా అట్లాగే చేయించుకొని మనశ్శాంతిగా ఉండొచ్చు అని ఆ భార్య చెప్పద్ది. అప్పుడు ఆయన ఆ పక్కింటి ఆయనతోటి అడగతాడు, మీరు మూడు జనరేషన్లు కలిసి ఉంటున్నారు కదా, మీరు ఏ గొడవలు లేకుండా ఏమీ లేకుండా హ్యాపీగా ఎట్లా ఉన్నారు అని అంటే, అప్పుడు ఆయన చెప్తాడు, మేము మూడు జనరేషన్లు కాదు, మా తాత ముత్తాతల నుంచి కూడాను ఒకటే మా పాలసీ ఏంటంటే, ఒక సమస్య వచ్చింది అంటే మేము కూర్చుని మాట్లాడుకుంటాం. అట్లాగే ఏదైనా కోపం వచ్చిందంటే పెద్దగా అరుచుకోము, దాని గురించి ఎందుకు కోపం వచ్చింది, దేని వలన పొరపాటు జరిగింది అని విమర్శించుకుంటాం. అట్లాగే పెద్ద చిన్న అనే తేడా లేకుండా ఎవరైనా ఒకరికొకరు సహాయం చేసుకున్నప్పుడు thanks, కొంచెం హెల్ప్ చేయండి అనడం కానీ ఇట్లాంటి మాటలు, అంటే పొలైట్గా మాట్లాడడం మాకు అలవాటు. అంటే ఇప్పుడు అత్తగారు అనుకోండి, అత్తగారికి టీ తెచ్చిచ్చింది అనుకోండి మీరు, ఆ కోడలు, అప్పుడు thanks అమ్మా అని అత్తగారు చెప్తారు. అట్లాగే కోడలికి ఏమన్నా చేసినప్పుడు thanks అత్తయ్య అని చెప్పడం, ఇలాంటివన్నీ వాళ్ళ ఇంట్లో జరుగుతుంటాయి అన్నమాట, ఫార్మాలిటీస్. కాబట్టి వాళ్ళకి ఏ గొడవలు రావు. మేము ఇలాంటివన్నీ పాటిస్తుంటాము. తర్వాత ఎవరైనా ఏ పొరపాటు చేసినా కూడాను దాన్ని వేలెట్టి చూపించకుండా కనిపించిన వాళ్ళు కనిపించినట్టుగా దాన్ని సాల్వ్ చేసుకుంటాం. అంటే ఇది నువ్వు చేసావు తప్పు, ఈ తప్పుని నువ్వే సవరించాలి అనుకోకుండా తీసి మేమే, అంటే ఇప్పుడు ఒక గ్లాస్ తీసిన దగ్గర పెట్టకుండా మళ్ళీ ఇంకొక దగ్గర పెట్టారనుకోండి, దానికి కూడా కొంతమంది గొడవలు వేసుకుంటారు. ఇదేంది ఇక్కడ పెట్టారు, ఇదేంది ఇక్కడ పెట్టారు అని. ఇదే కాదండి, భార్యల్ని భర్తలు కూడా ఇట్లాగే సతాయిస్తుంటారు. ఏంటి ఇల్లు ఇట్లా చేసుకొని ఉన్నావు, ఇల్లు ఇంత శుభ్రంగా పెట్టుకోకుండా ఎక్కడ పడితే అక్కడ వేసేసుకున్న వస్తువులు, ఇవన్నీ సతాయిస్తారు. బయట ఆఫీస్కి పోయి వచ్చి, అంటే పనికో జాబ్కో లేకపోతే ఏదో ఒకటి బయట నుంచి వచ్చి వాళ్ళు ఇవన్నీ క్వశ్చన్లు వేస్తారు. పొద్దుటి నుంచి ఆడ మనిషికి ఎంత పని ఉంటుంది అది అర్థం చేసుకోరు వాళ్ళు. నిద్ర లేచిన ఒక ఆడ మనిషికి అన్ని పనులు సరిదిద్దేది ఒక స్త్రీ మాత్రమే. అంటే ఈ పిల్లల్ని చూసుకోవడం, పెద్దలు ఉంటే పెద్దవాళ్ళని చూసుకోవడం, ఇంట్లో చక్కబెట్టుకోవడం, వంట చేయడం దగ్గర నుంచి వాళ్ళ క్యారేజీలు పెట్టి పంపించడం, ఇన్ని పనులు చేసి అలసి పులిసిపోయి ఒక 5 నిమిషాలు అట రెస్ట్ తీసుకోవడానికి కూడా ఉండదు. అంటే పడుకున్నా కూడాను మళ్ళా గుర్తు వస్తూ ఉంటుంది, అరే ఈ పని చేయాలి మనం, పడుకుంటే అట్ట టైం చాలదేమో అనుకొని లేచి చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా తెలవకుండా పొద్దున పోయి రాత్రికి వచ్చిన మగాళ్ళకి ఈ ఆడవాళ్ళు ఎంతసేపు ఈ టీవీ చూస్తుంటారు, ఎంతసేపు ఈ ఫోన్లు చూస్తుంటారు అని అంటుంటారు. కానీ వాళ్ళ కష్టాలన్నీ అర్థం చేసుకోవాలి కదా. వీళ్ళు కష్టపడతారు కాదని నేను చెప్పను. అంటే ఆఫీసులో ఎన్నో ఉంటాయి సమస్యలు, వాళ్ళు చేస్తారు. ఈరోజు ఆడవాళ్ళు కూడా ఆఫీసులకు పోతున్నారు, వాళ్ళు జాబ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఉంటాయి సమస్యలు. కానీ ఆడవాళ్ళు ఇంకొంచెం ఎక్కువగానే శ్రమ పడతారు. ఇటు ఆఫీస్ వర్క్ చేస్తారు, ఇటు పిల్లల్ని చూసుకుంటారు, ఇల్లును సమర్థించుకుంటారు. ఇక ఇన్ని పనులు చేసే ఆడవాళ్ళని వేలెట్టి చూపించినప్పుడు వాళ్ళకి కొంచెం బాధేస్తుంది. కాబట్టి ఇట్లాంటి విషయాలన్నింటిలో కూడాను అడ్జస్ట్ అయిపోతే ఒకరికొకరు, ఇప్పుడు అత్తగారు కానీ, అంటే పరాయి ఇంటి నుంచి ఒక అమ్మాయి మన ఇంటికి వచ్చింది అంటే ఆ అమ్మాయిని మన ఇంటికి వచ్చింది పరాయి ఇంటి పిల్ల, ఆ అమ్మాయికి హక్కు లేదు అన్నట్టుగా మనం చూసుకోకుండా మన బిడ్డలాగే మనం కనుక చూసుకున్నామంటే ఫ్యామిలీ ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇక పార్దాక్ అయితే ధనత్రయోదశి నుంచి దసరా దగ్గర నుంచి అన్నీ పెడుతున్నారు వీడియోలు. కానీ నాకు 2 రోజులుగా మిస్ అయిపోయింది. మళ్ళా రెండో రోజు మూడో రోజు పెట్టాల్సి వస్తుంది. ఇక నిన్న దీపావళి గురించి చెప్పారు. అన్నీ తెలిసినా కూడాను కొంత తెలవాల్సింది ఉంటుంది. ఈ పెద్దవాళ్ళు చెప్పినందువల్ల మనం ఆ కాస్త కూడా తెలుసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో నేను చూస్తాను. ఇక దివిటీలు అంటారు కదా, కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. ఈ దివిటీలు వెలిగించేది తప్పక వెలిగించాలి కాబట్టి అవి కూడా చెప్పారు వివరంగా. ఇక పిల్లలతోటి వాళ్ళ మనవాళ్ళతోటి వాళ్ళు పార్దాక్ వాళ్ళు చేసుకున్నారు. ఇక ప్రమీల వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి దివిటీల ఆచారం ఉందంట. దివిటీలు అంటే ఏమో అనుకున్నా నేను. మేము పిల్లలప్పుడు మా తాతయ్య అట్లాగే ఆ క్లాత్ కట్టి ఆయిల్లో ముంచి ఇట్లా తెప్పించేవాళ్ళు అనమాట. అది తను ప్రమీల చెప్తే కానీ నాకు అర్థం కాలేదు ఆ దివిటీల గురించి. అది కూడా ఒక ఆనవాయితీ అని చెప్పింది ఆ అమ్మాయి. నాకు ఇప్పటిదాకా అది ఆనవాయితీ అనుకోలేదు. కాకపోతే ఎక్కువసేపు అవి వెలిగించవచ్చు, ఆడుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, ఆ రవ్వలు నేను పైన పడకుండా ఉంటాయి అన్న ఉద్దేశంతో నేను అనుకున్నాను. కానీ ఇది శాస్త్రయుక్తంగా చేస్తారు అని నాకు తెలియదు. ఇట్లాగా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకున్నారు. ఇక మేమైతే కాకరొత్తులు కాల్చుకున్నాం, అంతకన్నా ఇంకేం చేయలేదండి. టపాసులు అయితే మా పిల్లలు మనవాళ్ళు కూతురు అల్లుడు ఊరికి వెళ్ళారు, వాళ్ళు అక్కడ చేసుకున్నారు ఫంక్షన్. అక్కడ చేసుకొని మళ్ళా నిన్న సాయంత్రం మళ్ళా మా పిల్లలు అక్కడికి పోయేసి వాళ్ళ ఇంట్లో చేసుకున్నారు. ఇట్లా రెండు దగ్గరలా పిల్లలతో ఎంజాయ్ చేశారు. ఇంకేంటంటే ఈ రోజు నుంచి స్కూల్ కదా పిల్లలకి, ఇక అందరూ జాబ్లకి స్కూల్స్కి వెళ్ళిపోతారు. ఈ 2 రోజులు వాళ్ళకి కాస్త ఎంటర్టైన్ చేసుకునేదానికి టైం కలిసి వచ్చింది కాబట్టి బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఈ సౌండ్స్ మటుకు నాకైతే నిన్న అర్ధరాత్రి అంటే తెల్లవారుజాము 3 గంటలకు వీడియో చేయాల్సి వచ్చింది కాబట్టి వీడియో ఏమ్మా ఒకరోజు ఆపితే ఏంటి అని మీరు అనుకుంటారేమో. ఒక్కరోజు ఆపినా కూడాను ఇక మళ్ళీ ఫాలోవర్స్ రేపు మనల్ని చూడరు. రోజు మానేసినా కూడాను అలవాటు తప్పిపోద్ది అని నేను అనుకుంటూ ప్రతిరోజు ఏదో ఒక రకంగా మనం ఒకరికొకరు అందుబాటులో ఉండేదానిగా నేను ఈ వీడియో పెడతా. ఏదో ఒక మంచి కథ చెప్పుకుందాము, నీతి కథ. ఈ నేరాలు ఘోరాలు యూట్యూబ్లో చూసేది ఈ బాధలన్నీ లేకుండా మంచిగా మనం విషయాలు ఏదో మనం మాట్లాడుకుందాం అని మీతో చెప్తూ ఈ వీడియో చేస్తున్నాను. అందరు బాగా చేసుకున్నారు పండుగ. కాకపోతే టపాసులు కాలుస్తుంటే ఒక్కొక్కరు స్టేటస్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చూస్తున్నాను. ఆ సరాలు పెట్టి కాలుస్తుంటే ఆ డబ్బుల్ని తగలబెట్టినట్టే అనిపిస్తుంది నా మనసుకి. ఎందుకంటే అంత వాల్యూ లేకుండా పోయింది డబ్బులకి ఇప్పుడు. ఇప్పుడే కాదండి, మేము పిల్లలప్పుడు కూడాను పోటీ ఉండేది మా వీధిలో. అంటే ఎవరి వాకిట్లో ఎంత ఉంది చెత్త అని చూసేవాళ్ళు అప్పుడు. అంటే కాల్చిన చెత్త ఉంటుంది కదా, ఆ చెత్త ఎంత ఎక్కువ ఉంటే అంత గొప్ప అనమాట, మేమే గ్రేట్ అని చెప్పుకోవడానికి. ఇదంతా సాంప్రదాయకంగా కొన్ని విషయాలు మాత్రమే ఉంటాయి. చిచ్చుబుడ్లు, కొన్ని కాకరొత్తులు అంటే గంధకము, ఇంకా కొన్ని పదార్థాలు మన పర్యావరణము బాగుండేటట్టుగా ఈ విష పురుగులు ఉంటాయి కదా, ఆ వాటి వలన మనకి ఏ హాని కలగకుండా అని ఇది సాంప్రదాయంగా వచ్చింది ఈ నరకాసుర వధ తర్వాత. దాన్ని అలా పోయి ఇలా పోయి చిచ్చుబుడ్లు కాకుండా ఇంకా పెద్ద పెద్దవిగా చేసేసి రకరకాలుగా చేస్తున్నారు. ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది. కాకపోతే సౌండ్ పొల్యూషన్ తోటి నిన్న మొన్న అంతా చెవులు తూట్లు పట్టిపోయాయి. కాబట్టి ఈరోజు ఈ విధంగా ఇప్పుడు సైలెంట్గా ఉంది కాబట్టి, అంటే టైము 12 అండి, టైం కరెక్ట్గా ఇప్పుడు ఈ 12కి అందరూ ఇంక పడుకొని ఉంటారు కదా, అందుకనే వీడియో చెప్పేసుకొని పడుకుందాము అన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. అందరు బాగుండాలని, అందరు సంతోషంగా ఉండాలని ఈ కార్తీక మాసంలో అందరూ ఆ శివయ్యని ధ్యానించుకుని, అంటే మీ మీ దేవుళ్ళని ప్రార్థించుకుని, మీ బాధ లేదో మీ కోరిక లేదో అన్నీ చెప్పుకొని ముందు సంతోషంగా ఆరోగ్యంగా ఉండేటట్టుగా మీరు దేవుణ్ణి కొలుచుకుంటారని అనుకుంటూ మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి.